ఆయన ఎడల అవిధేయత కలిగిన వారికి దేవుడు తన సన్నిధిని ఇవ్వడు. Disobedience towards God, towards his commandment. ఆయన ఆజ్ఞలకి అవిధేయత ఉందా? ఆయన ఆజ్ఞలు గైకుంటున్నామా? ఆయన వాక్యాన్ని లోబడుతున్నామా? ఆయన వాక్యానికి లోబడుతున్నామా? ఈరోజు దేవుని వాక్యంని చదువుతున్నామా? ధర్మశాస్త్రం ఎరిగిన వారు ఉన్నామా? ఆయన వాక్యంకి అంగీకరించిన వారు, ఆయన వాక్యానికి లోబడిన వారికి ఆయన సన్నిధి ఉండదు. వచ్చే సంవత్సరంలో దేవుడి సన్నిధి నీ జీవితంలో ఉండాలంటే విధేయత ఉండాలి. విధేయత లేకపోతే దేవుని సన్నిధి మీతో ఉండదు. The presence of God will not be there. దేవుని వాక్యం చూసినప్పుడు ఇక్కడ అంటున్నాడు చూడండి, మీరు ఏం చేశారు? మీరు ముప్పై ముప్పై రెండు అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు చదువుదామండి. ముప్పై రెండు నిర్గమకాండము ముప్పై రెండు ఏడు ఎనిమిది వచనాలు.
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి. నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకొని దానికి సాగిలపడి బలి నర్పించి, ఓయి ఇశ్రాయేలు, ఐగుప్తు దేశం నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అని చెప్పుకొనిరనెను.
ఏంటంట ఇంగ్లీష్లో అయితే ఇంకా క్లియర్గా ఉంది. They have turned quickly towards a way which I have command commanded not to. ఇగో మాటలు చెప్పాలంటే వారిని ఎల్లమన్న త్రోవలో వారు ఎల్లకున్నా వారు ఎల్లద్దన్న త్రోవలోకి వారు వెళ్ళిపోయారు. దేవుడు చెప్తున్నాడు, అయ్యా ఇటు పోండి అయ్యా, ఇటు పోకండి అయ్యా, నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఏం చేసుకున్నారంట? దూడం చేసుకున్నారంట. దూడం చేసుకుని ఏం చేశారంట? నువ్వే మా రక్షకుడివి, you are our saviour, నువ్వే మా దేవుడివి. ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నా, మీ జీవితంలో దూడలు చేసుకున్నారా? మీ జీవితంలో ఏమైనా దూడలు కనబడుతున్నాయా? దేవుని వాక్యం నుండి చాలా స్పష్టంగా ఉంది. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఒకటి ఒకసారి చదివితే అక్కడ చాలా స్పష్టంగా యేసు ప్రభు చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? He who has my commandments and keeps them, it is he who loves me. నా ఆజ్ఞలు గైకొని దాని ప్రకారం జీవించేవాడు, దాన్ని కలిగి ఉన్నవాడు తను నన్ను ప్రేమిస్తున్నాడంట. మిమ్మల్ని అడుగుతున్నా, మీరు దేవుని ప్రేమిస్తున్నారా? యేసు ప్రభు అనేకసార్లు చెప్తాడు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంటే నా ఆజ్ఞలు గైకొనుకో. ఇక్కడ చూస్తున్నాం, ఎవరైతే నా ఆజ్ఞల్ని గైకొని దాని ప్రకారం జీవిస్తారో వారు నన్ను ప్రేమిస్తున్న వారు. అంతటితో ఆ మాట ముగిస్తలేదు, ఏం కంటిన్యూ చేస్తాడు చూడండి. And he who loves me is been loved by my father. నన్ను ప్రేమించేవాడు నా తండ్రి ద్వారంగా ప్రేరేపించబడతాడు. ఎవరు తండ్రి? పరమ తండ్రి. యాడ్ have wow have. ఆ మాట చెప్తానికే భయం.
సర్వశక్తిమంతుడైన దేవుడు, ఉన్నవాడను అనువాడు అని చెప్పిన దేవుడు, ఆ దేవుడు నిన్ను ప్రేమిస్తాడంట. నీవు యేసుని ప్రేమిస్తే, నీవు యేసుని ప్రేమిస్తున్నావు సాదృశ్యము ఆయన ఆజ్ఞలు గైకుంటాం, ఆయన ఆజ్ఞలు గైకుంటాం. తెలుగులో ఒకసారి చదువుదామంటే ఆ మాట.
నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వారిని ప్రేమించి వానికి నన్ను కనుపరుచుకొందునని చెప్పెను.
ఆ నన్ను ప్రేమించువాడు నా తండ్రి ద్వారా ప్రేరేపించ ప్రేరేపించబడతాడు, నన్ను ప్రేమింపబడును.
ప్రేమింపబడును,
దాని తర్వాత ఏమంటున్నాడు? నేను కూడా ఆయన ప్రేమిస్తా, నన్ను నేను కనపరుచుకుంటా.
నేనును వారిని ప్రేమించి.
I will manifest. దేవుడు మీ జీవితంలో కనబడాలంటే మీరు ఆయన ఆజ్ఞలు గైకొనాలి, ఆయన వాక్యానికి లోబడాలి. ఎంతమందికి నిజంగా ఆశ ఉందండి, నా సంవత్సరంలో, ఈ వచ్చే సంవత్సరంలో దేవుడు నా తోడు ఉండాలి అని ఆశపడేవారు చేతులు ఎత్తారా? అందరికి ఉంది కదా, అందుకని ఇక్కడికి వచ్చారు కదా. You see, you all had a choice. ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఈ థర్టీ ఫస్ట్ నైట్. ఆఫీస్లో పార్టీకి వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదో స్థలంలో ఎక్కడో ఒక చోట పిచ్చి పనులు చేసుకుంటా కూర్చోవచ్చు. కానీ మీరు దేవుని ప్రేమిస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. కానీ దేవుని వాక్యం చెప్తాను, నువ్వు ప్రేమిస్తున్నావు అన్న దానికి రుజువు నా ఆజ్ఞలు గైకొను. Follow my word. వాక్యం చదవండి, వాక్యాన్ని తగినట్టుగా బ్రతకండి, వాక్యాన్ని ఆధారం చేసుకోండి. ఇంకా అవిధేయతలో బ్రతుకుతూ దేవుని సన్నిధి మన జీవితంలో ఉండాలంటే ఉండదండి, ఉండదు. దేవుడు నీ తోడు ఉండాలంటే ఉండరు. నన్ను ప్రేమిస్తున్నావా ఆజ్ఞలు. See, I'm ringing over the same word. మీ మైండ్లోకి దిగాలని. నా జీవితంలో దేవుడు ఉన్నాడా లేడా అనేది మీకు పరీక్ష రావాలంటే పరీక్షకి ఫస్ట్ ఆన్సర్ మీరు ఇచ్చుకోవాల్సింది, నేను దేవుని ఆజ్ఞలు గైకుంటున్నానా, నేను దేవుని ప్రేమిస్తున్నానా? దేవుడు